స్వాగతం ఈనాడు ఈటీవీ సంస్థల చైర్మన్ విలేకరులు కర్నూలు నివాళులర్పించారు మెట్రో ఉదయం మీడియా గ్రూప్ హైకోర్టు న్యాయవాది బద్ద లక్ష్మీ నారాయణ రామోజీరావుపై ఉన్న అభిమానంతో సమాచార శాఖ కార్యాలయ ఆవరణంలో విలేకరులతో కలిసి రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు జర్నలిజంలో విలువలు పాటించిన వ్యక్తిగా రామోజీరావు ప్రజల మనసులో ఉన్నారని ఆయన తెలిపారు రామోజీరావును తీసుకుని విలేకరులకు ఉచితంగా న్యాయ సేవలు అందిస్తున్నామన్నారు తీసుకోవాలా తీసుకో అంటే చూడండి ఏంటి పూలు ఏంటి పూలు అండి మూతలో పెట్టుకోవాలి పూ వేయండి చిన్నప్పుడు అక్కడు ఈటీవీ గ్రూప్స్ చైర్మన్ మన మధ్యలో లేరని చెప్పి మనం చాలా బాధాకరము ఆయన సుదీర్ఘ పోరాటంలో ఎనభై ఏడు సంవత్సరాలుగా ఆయన నిరంతరం శ్రమిస్తూ చివరి దాకా కూడా జర్నలిజం ఏంటనేటువంటి ఒక విలువలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అలాంటి సంస్థలో మాకి మొట్టమొదట మా ప్రస్థానం ఈటీవీ నుండి నేను ఎంటర్ అయ్యాను సో ఈటీవీలో ఉంటూనే నేను న్యాయవాద వృత్తిలో జాయిన్ అయ్యాను ఆ తర్వాత లా కోర్స్ కంప్లీట్ అయింది ఫుల్ ఫెజ్డ్గా నేను అడ్వకేట్గా కొనసాగుతున్నాను ఆ యొక్క విలువలు ఖచ్చితంగా ఈనాడు ఈటీవీలో ఒక్కసారైనా మనం చేస్తే జర్నలిజం యొక్క విలువలు ఏంటనేది మనం తెలుసుకోవచ్చు ఆయన ఎన్ని అంటే అసత్య ఆరోపణలు ఎన్ని ఎదురైనప్పటికీ కూడా ఈరోజు వరకు కూడా ఆయన పోరాడుతూ ఆయన యొక్క జర్నలిజంలోన ఎటువంటి పారదర్శకత లేకుండా మరి ఈరోజు వరకు కూడా ఈ యొక్క ఈనాడు ఈటీవీని తగ్గకుండా ఈ పోటీ ఆధునాతన పోటీ ప్రపంచంలో విలువలు పాటిస్తూ ఆయన యొక్క కొనసాగించాడు అలాంటి వ్యక్తిని మనము ఆయన యొక్క విలువల్ని మనము స్మరించుకుంటూ ఆయన యొక్క జర్నలిజాన్ని మనం మర్చిపోకుండా విలువలు కనీసం విలువలు మనం పాటిస్తూ ఒక జర్నలిస్ట్గా మనం మన బాధ్యతను మనం నెరవేర్చుకుంటే బాగుంటుంది సో ఆయన యొక్క జ్ఞాపకార్థంగా ఆయన యొక్క విలువల్ని మనం పాటిస్తూ మన ఆయన మనిషికి దూరమయ్యాడు తప్ప మనసులకు దూరం కాలేదని చెప్పి చెప్తా ఉన్నాను ఫిజికల్గా మాత్రమే దూరమైనాడు కాబట్టి ఆయన మీద ఉన్న అభిమానంతో నేను ఒక న్యాయవాదిగా ఈరోజు నివాళులర్పిస్తూ ఉన్నాను